హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. ఆ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే చూడవచ్చు. ఈ రోజుతోటైతే ఆ DMart వీడియోలు అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. ఇదే లాస్ట్ వ్లాగ్. ఎందుకంటే ఇంత నాలుగు రోజుల నుంచి పెట్టడానికి కారణం కొంచెం ఎక్కువగా మనం కానీ లెంత్ ఉన్న వీడియోలు పెట్టామనుకోండి అది రీచ్ అవ్వవు అనమాట. అంటే చూడటానికి చాలా బోర్ కొట్టినట్టు ఉంటుంది కదా. అందుకోసం నేనేంటంటే పది నిమిషాల లోపే ప్రతి వీడియో అయితే పెట్టాను అనమాట. ఇదంతా మొత్తం ఒక్కరోజు తీసినాయే. కాకపోతే ఏంటంటే ఎప్పుడు నేను వెళ్ళినా కూడా నేనేం తీసుకునేది అక్కడక్కడ మాత్రమే తీసేదాన్ని. ఈసారి ఏంటంటే మొత్తం DMartలో ఈ ఎక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం పూర్తిగా అయితే ఆల్మోస్ట్ కవర్ అయిపోయాయి అనమాట. కాకపోతే ఇంకొక సైడ్ అయితే చూపించలేదు, అంత ఓపిక కూడా అయితే లేదనమాట. అప్పటికే అసలు చాలా టైం అయితే అయిందనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క ఐటమ్స్ ప్రతి ఒక్క వైపు తీయాల్సి వచ్చింది కదా. కాకపోతే ఇప్పటికే చూసారా కనీసం పిచ్చోళ్ళు అయిపోయాం అనమాట ఈ వీడియో తీయటం. ప్రతి ఒక్కటి చూసిందల్లా మేము చూపించిందల్లా అయితే మేమైతే తీసుకోలేదనమాట. ఎంతగానో తీసుకున్నాం అనుకోండి పదివేలు పైన అవుతుందనమాట. కాకపోతే ఇప్పుడు మనకి ప్రజెంట్ ఏంటంటే సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి కదా, అందుకని పిల్లలకి సంబంధించినవి ఏమేమి ఉన్నాయి అంటే బుక్స్, నోట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. వాటితో పాటు ఇంకా కొన్ని గ్రోసరీస్, మనకి కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. వాటి మీద ఇప్పుడు అంటే ఫెస్టివల్ ఏమి లేకపోయినా కూడా ఆఫర్స్ ఏమేమి ఉన్నాయి అని చెప్పి నేను మొత్తం DMart మొత్తం విజిట్ అయితే చేసామన్నమాట. కనీసం ఒక్కరోజన్నా అప్పుడప్పుడు ఒక పది నిమిషాల్లోనే వీడియో పెడుతున్నాను. ఇలా ఒక నాలుగైదు రోజులకు సంబంధించిన వీడియో తీయాలి అంటే ఒకే రోజు తీసాము, కానీ నాలుగు రోజులు అంటే వస్తే ఐదు రోజులు ఏం పెట్టినట్టుగా ఉంది వీడియో. ఇలా మొత్తం అయితే DMart మొత్తం అయితే విజిట్ అయితే చేసేసి వీడియో అయితే తీసామన్నమాట. ఇప్పుడైతే చూసారా ఇదంతా కింద సెక్షన్ అనమాట, గ్రోసరీకి సంబంధించింది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఇదంతా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళ కోసం అనమాట. అంటే ఫాలో అవ్వకపోయినా మళ్ళీ కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉంటారు కదా, చూస్తూ ఉంటారు. కొంతమంది సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు చూస్తారు, చేయని వాళ్ళు ఎక్కువ శాతం అయితే చూస్తారనమాట. అందుకోసం కొంతమందికి ఏంటంటే DMart షాపింగ్ అంటే వామ్మో ఏదో పెద్ద పెద్ద రేట్లు ఉంటాయి అని అనుకునే వాళ్ళు చాలామంది అయితే ఉంటారనమాట. అమ్మో అక్కడికి వెళ్తే పదివేలు ఐదు వేలు బిల్ అయిద్ది, కంపల్సరీ ఏదో ఒకటి తీసుకోవాలా అనే ఒక ఊహాగానంలో కొంతమంది అయితే ఉంటారనమాట. అలా ఏమీ అవసరం లేదు. మనం ఊరక అలా చూసి వచ్చినా కూడా అక్కడ ఏం తీసుకోకుండా వెళ్తున్నారు ఏంటి అని అడిగేవాళ్ళు కూడా ఉండరు అనమాట. మన ఇష్టం, మనకు నచ్చినవి నువ్వు వంద రూపాయలు కాదు పది రూపాయలు వస్తువు కొన్నా కూడా దానికి కూడా బిల్లు అయితే వేసిస్తారనమాట. అంత బాగుంటుంది DMart షాపింగ్. ప్రతి పది రూపాయలైనా ఐదు రూపాయలైనా వెయ్యి రూపాయల వస్తువైనా సరే మనకి మంచి క్వాలిటీతోటి చాలా బాగుంటాయి అన్నమాట. అందుకే DMart షాపింగ్ ప్రతి ఒక్కళ్ళకి నచ్చుతుంది. మనం ఏం తీసుకోకపోయినా DMart ఫుల్గా చూసి మామూలుగా వెళ్ళిపోయినా కూడా మనల్ని ఏం తీసుకోకుండా వెళ్ళారని చెప్పి అడిగేవాళ్ళు కూడా ఉండరు. ఇది కూడా నేను రెండోసారి అయితే చెప్తున్నాను. అలా ఉంటుంది. ఇక్కడైతే చూసారా, ఇదంతా మనకి కిచెన్లోకి మనం అంట్లు తోముకునే ఇవన్నీ లిక్విడ్లు అనమాట. ఒక పక్క అయితే ఇదిగండి ఇక్కడ చీపురు ఉంది కదా, ప్లాస్టిక్ది. అదైతే రెండు రకాలైతే ఉన్నాయి, చాలా బాగుంటాయి. మనం నార్మల్ చీపురి ఇల్లు ఊడవటానికి తీసుకుంటాం కదా, మామూలు నార్మల్ బండ్ల మీదకైనా లేదా టైల్స్ మీదకైనా చీపురు ఉంటుంది కదా, అది తీసుకునే కన్నా అది ఇప్పుడు కనీసం ఎనభై అరవై రూపాయలు అయితే ఉంటుందన్నమాట, అరవై రూపాయల పైనే. అవి తీసుకునే బదులు ఇక్కడ DMartలో ఏంటంటే, DMartలోనే కాదు ఎక్కడ బయట మీరు దొరికినా ఒక రూపాయి ఎక్కువైనా అదైతే తీసుకోండి. మనకి ఏంటంటే ప్రతిసారి కొనే పని అయితే ఉండదనమాట. మనం వాటర్ అంటే మన ఇంట్లో వాటర్ పడ్డా వాటితో తుడిచినా అవైతే మనకి పాడవదనమాట చీపురి. నేను కనీసం వన్ ఇయర్ అవుతుంది తీసుకొని, చాలా బాగుందనమాట చీపురు అయితే. నచ్చితే అయితే కంపల్సరీగా DMartలో అయితే ఉంటాయి, లేదా బయట ఇంకెక్కడైనా ఉంటే తీసుకోండి. ఇక్కడైతే చూసారా, అంటే గ్రాసరీస్ సంబంధించినవి, అలాగే లిక్విడ్లు, సబ్బులు మొత్తం ఒకవైపు, అంట్లు కడుక్కునే సామాను, అలాగే పెనాయిలు, ఇక మనకి ఇంట్లోకి కావాల్సినవి మొత్తం ఈ వైపు అయితే ఉంటాయి అన్నమాట. బాత్రూమ్స్లోకి హార్పిక్, ఇవన్నీ ఒక సెక్షన్. ఇలా ఉంటే ఏంటంటే మనకి ఎక్కడ ఏముంటుంది, ఇక్కడ ఒకటి తీసుకొని ఇంకో చోట ఒక ఇంకోటి తీసుకొని ఇలా కన్ఫ్యూజ్ అనేది లేకుండా ఇలా అన్నీ ఒకవైపు దేనికి దానికి సెక్షన్ ఇలా పెట్టుంటారు కదా. ఇలా ఉంటే ఏంటంటే దానికి మళ్ళీ రేటు ఒక వంద రూపాయలు ఉందనుకోండి, మళ్ళీ దాని మీద ఒక ఇరవయో పదిహేనో పదో తగ్గించి ఆఫర్ అయితే ఉంటాయి అనమాట. వాటిని చూసుకొని మనకి ఏదో నచ్చితే అది తీసుకుంటాము. కానీ ఇక్కడ అన్నీ బ్రాండెడే ఉంటాయి. ఇక్కడైతే నేను లిక్విడ్ తీసుకుందామని ఇక్కడైతే ఉన్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఆఫర్ అయితే ఉంటుంది, ఆ ఆఫర్లో రెండు ఇస్తారనమాట. నేను రేపటి వీడియోలో అయితే చూపిస్తాను నేను ఏ లిక్విడ్స్ తీసుకున్నది. మామూలుగా యాక్చువల్గా ఏంటంటే విమ్ ఉంటుంది కదా, అదైతే మంచి స్మెల్ ఉంటుంది, బాగుంటుంది. నాకేంటంటే సామాను కడిగేటప్పుడు సోప్స్ ఉంటాయి కదా, అవి అయితే ఆ విమ్మియే సోపులు ఉంటాయి, అవి అయితే పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. లిక్విడ్ అనుకోండి కొద్దిగానే మనం వేసి అంటే ఒక రెండు మూడు చుక్కలు వేసి అందులో వాటర్ కానీ పోసామనుకోండి బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి, చాలా బాగుంటాయి అన్నమాట. లిక్విడ్ సోప్ కన్నా నేను లిక్విడే తీసుకుంటాను ప్రతిసారి. మీ ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళైతే తీసుకోవచ్చు, నేను చెప్పిన ప్రకారం అయితే అవసరం లేదనమాట. ఇక్కడైతే చూసారా, ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ అనమాట. వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళు వేయచ్చు, లేదా నార్మల్గా మనం హ్యాండ్ వాష్ చేసుకుంటాం కదా, అంటే మామూలుగా బట్టలు ఉతుక్కుంటాం కదా, అలా ట్రబ్లో కొద్దిగా లిక్విడ్ వేసుకొని అది కూడా బట్టలు అయితే నానబెట్టుకోవచ్చు, అలాగే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సబ్బుతో కూడా వాషింగ్ అయితే చేసుకోవచ్చు.
ఆ! ఇక్కడైతే ఇంక నాకు కొన్ని ఇవి ఉన్నాయి గదా! మనకి పూజకి కావాల్సిన ఐటెమ్స్ మొత్తం ఒకవైపు అయితే ఉంటాయి. ఇక్కడ ఏందంటే సాంబ్రాణి కడ్డీలు చాలా బావుంటాయి. మా నేనేందంటే ఈసారి అయితే తీసుకోవట్లేదనమాట. నేనెప్పుడు మల్లెపూలు మల్లెపూలకు సంబంధించింది గులాబీలతో చేసిన అగరబత్తులు ఇవి చాలా బావుంటాయనమాట. మంచి స్మెల్ తోటి గులాబీ పువ్వులేసుంటాయి. రెడ్డిష్ కలర్‌లో ఉంటుంది. ఆహ్, నేను ఎప్పుడైనా దీపర అంటే మన ఇంట్లో అయితే ఉంది. ఆహ్, నెక్స్ట్ అయితే చూపిస్తాననమాట ఇంకో లాగ్‌లో. ఆహ్, ఇక్కడైతే పూజకి కావాల్సిన ఐటెమ్స్ మొత్తం ఒకవైపు అయితే ఉంటాయనమాట. ఒక్కసారి గాని మనం పూజకి కావాల్సిన ఈ సామాగ్రి అంతా గాని తీసుకున్నామనుకోండి, కనీసం ఏందంటే ప్రతిసారి తీసుకోకుండా అయిపోయినప్పుడు అసలు మన ఇంట్లో ఆ కిచెన్‌లో ఉప్పు, అలాగే అంటే అదే ఉప్పైనా, సాల్ట్ అయినా, అలాగే పసుపు, ఆహ్, ప కుంకాలు ఇవన్నీ అయిపోకూడదనమాట. పూర్తిగా అయిపోకుండా చూసుకోవాలి. అలాగే పూజకి కావాల్సిన సామానం కూడా అయిపోయేలాగైతే చూసుకోకూడదు. పూజకి కావాల్సిన ఆ వస్తువులన్నీ ఎప్పుడు నిండుగా ఉండేటట్టుగా అయితే చూసుకోవాలి. ఈ వైపు అన్ ఇక్కడ పెరుగు, అలాగే పన్నీరు, ఆహ్, పరోటాలు అవి చేసి పెట్టే ఉంటాయన్నమాట. ఒక్కసారి గాని మనం పరోటాలు హ్మ్, ఓపెన్ చేసామనుకోండి, అన్నీ అయిపోయేలాగైతే చేసుకోవాలనమాట. మళ్ళీ ఒకటి రెండు వాడుకొని మళ్ళీ ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టకూడదనమాట. అందుకే వాళ్ళు నాలుగో, మూడో ఉంటాయి పరోటాలు. ఆహ్, ఫిఫ్టీ రూపీసో ఏమో ఉన్నాయి. ఆహ్, ప్రతి ఒక్క దాని మీద ఏందంటే ఆఫర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఫెస్టివల్ సీజన్‌లో అయితే ఇంకా మంచి మంచి ఆఫర్స్, ఇంకా దీపావళి, అలాగే దస దసరా, దీపావళి ఆఫర్‌లు ఇంకా ఉంటాయన్నమాట. ఇక మనకి పండగలు కూడా ఈ నెల వెళ్ళిపోతే స్టార్ట్ అవుతాయన్నమాట. తొలకసి వచ్చిందంటే ఇక ఆహ్, పండగలే పండగలు. ఇక ఇలాంటి షాపులు ఏందంటే DMartలో మంచి ఆఫర్స్ అయితే పెడతారు. ఆడవాళ్ళకి ఇష్టమైన పండగలైతే ఇక వచ్చేస్తాయన్నమాట ఈ నెల వెళితే. ఆహ్, ఇక్కడైతే ఇక మేమైతే ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఇదంతా ఏందంటే పెద్ద ఆహ్, ఫ్రిడ్జ్ లాగా ఆహ్, పెట్టుంటారనమాట. ఇవంటే పెరుగు, పన్నీరు, ఈ పొరాటాలు ఇవన్నీ ఏందంటే మామూలుగా ఆహ్, కూల్‌గా ఉండే చోటైతే పెట్టాలి గదా! కొ అందుకే పెద్ద ఫ్రిడ్జ్ అనమాట. ఇక్కడ అన్నీ ఆహ్, ఇవి పాడవకుండా ఈ పెద్ద ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టుంటారు. ఆహ్, అలాగే బటర్ ఇవన్నీ ఇక్కడైతే ఉంటాయన్నమాట. అసలే DMartలో చాలా చల్లగా ఏసీ ఏసీ ఉంటది గదా! కానీ దాన్ని మించింది ఇక్కడ ఇవన్నీ ఐటెమ్స్ మొత్తం ఇలా అయితే పెట్టేసి ఉంటారనమాట. ఇక్కడైతే పరోటాలు చాలా ఫుల్ బిజీగా అయితే ఉన్నారనమాట. చాలామంది ఎక్కువ అక్కడే ఉన్నారు పరోటాలు తీసుకుంటా. ఇక్కడైతే చూసారా ఆ జ్యూసెస్ అనమాట. వాళ్ళు అవన్నీ చూసేసరికి అంటే వీడియో తీయటం అయితే కుదరలేదనమాట. అందరూ అడ్డుగా నిలబడున్నారు. అందుకని టైం వేస్ట్ చేయకుండా ఇవైతే చూపిస్తున్నాననమాట. ఇది కూడా ఆఫరే. ఆహ్, హ్మ్. జ్యూసులు కూడా చాలా బాగున్నాయనమాట. స్ప్రైట్ ఎనభై ఐదు రూపాయలు. అదే మామూలు మనం షాపుల్లో కొన్నామనుకోండి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక్కడైతే ఎనభై ఐదు రూపాయలు. అసలు ఫస్ట్‌లో DMart ఓపెన్ చేసినప్పుడైతే అరవై అరవై యాభై ఐదో ఉన్నిందనమాట ఫస్ట్లో. రాను రాను జనాలు పెరిగే కొంది కొంచెం వాళ్ళు కూడా ఏంటంటే అటు ఇటుగా రేట్లు పెంచుతూ ఉంటారనమాట. తగ్గించేది ఏముండదు కానీ ఈరోజు యాభై ఉందనుకోండి, ఇంకో రోజు ఇంకో ఐదు రూపాయలు అయితే పెరగచ్చు. కానీ దానికి తగ్గ రేటే ఉంటుంది. బయట కన్నా ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. నేను అవన్నీ చూసి అందుకే DMartని అయితే ఫైనల్గా ఇలా సెలెక్ట్ అయితే చేసుకున్నాను అనమాట. అలా అని ప్రతిసారి వెళ్ళి అన్నీ కొనుక్కోవాలంటే అంత మనీ అయితే పెట్టనులేండి, అవసరమైనవి మాత్రమే. కాకపోతే ఇంత నేను వీడియో తీయడానికి కారణం ఇవన్నీ నేను కొనుక్కోవటం కాదు, మీకైతే చూపించటానికి అనమాట. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఏంటంటే వామ్మో DMartకి వెళ్ళామంటే చూసిందల్లా కొనాలని అంటారు. ఏదైనా మనలోనే ఉండాలన్నమాట. చూసిందల్లా కొన్నాం అనుకోండి ఖచ్చితంగా మనకి డబ్బులైతే అయిపోతాయి. మనం ఎంతవరకే తీసుకోవాలి, మనకు అవసరమైందో తీసుకుంటే ఆ మనీ అనేది మిగులుతుంది. కానీ అలానే తినకుండా ఏమి ఉండలేము కదా, మానుకోలేము కదా మనం. ఖచ్చితంగా ఏంటంటే మన ఆకలి బాధ తీర్చుకోవాలంటే ప్రతి ఒక్కటి కష్టపడి సంపాదించుకొని ఏదైనా కొనుక్కోవాలి. ఇక్కడైతే చూసి చూడండి, ఇవన్నీ ఏంటంటే పాలకోవాలు, తర్వాత ఏదో కోన్ ఐస్ క్రీమ్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ వైపు అంతా ఇదంతా కూలింగ్ ఉంటాయి అనమాట. ఇదంతా చిన్న చిన్న ఫ్రిడ్జ్లు అనమాట, ఇలా ఉన్నాయి. మొత్తానికి ఫైనల్గా మాకు కావాల్సినవి అన్నీ తీసుకున్నాము. ఈ రోజుతోటి DMart వీడియో అయితే అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఈ నాలుగు ఐదు రోజులకు సంబంధించిన ఇవన్నీ అయితే తీసేసాను అనమాట DMartలో. కాకపోతే ఇంకొక పక్క అయితే అయిపోయింది. ఎప్పుడు వెళ్ళినప్పుడైతే చూపిస్తానులేండి. చాలా ఓపికగా అయితే తీసామన్నమాట. ప్రతి ఒక్కటి మళ్ళీ అందులో వాళ్ళకి తెలియకుండా తీయాలంటే ఎలా ఉంటుంది, చాలా ఓపిక ఉండాలి. మెయిన్ ఏంటంటే ఓపిక ఉండాలి. మొత్తానికి బిల్లింగ్ కాడికి అయితే వచ్చేసాము. పర్లేదు, వీడియోలు అయితే బాగానే చూసారు. ఇంకా చూడాలి. మనకి మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి త్వరలో మనకి నాలుగు వేల గంటలు అయితే పూర్తి అయిపోతాయి. అందుకోసమే మీరు ప్లీజ్ ఇంకా లైక్ చేస్తే మళ్ళీ మీలాంటి వాళ్ళకి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే త్వరలో మనకి నాలుగు వేల గంటలు పూర్తి అయిపోతే మానిటైజేషన్కి అయితే అప్లై చేయవచ్చు. అలాగే ఇప్పుడైతే ఆ మనీ ప్లే చేసేసి మొత్తానికి బయటకైతే వచ్చేసాము. వచ్చిందే ఆరు గంటలకు అనమాట. DMart లోపలికి వెళ్ళాము. కనీసం రెండు గంటల పైనే పెట్టింది. అంటే మొత్తం తీసేసాము కదా ఆల్మోస్ట్ వీడియో. ఆల్మోస్ట్ మొత్తం కవర్ చేశాను అని అనుకుంటున్నాను. ఇన్కేస్ ఏదన్నా మిగిలిపోతే నెక్స్ట్ వెళ్ళినప్పుడైతే చూపిస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.